ఉపాధి హామీ పథకంలో అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. సామాజిక తనిఖీల్లో వెలుగు చూస్తున్నాయి. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో నిర్వహించిన సామాజిక తనిఖీల్లో 52,000 రూపాయలకు పైగా అక్రమాలు జరగగా వాటి రికవరీకి ఆదేశాలు జారీ చేశారు డిఆర్డీఓ శ్రీధర్. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల పరిషత్ కార్యాలయంలో 2022-23 సంవత్సరానికి గాను మండలంలో జరిగిన ఉపాధి హామీ పనులపైన తనిఖీ చేపట్టారు. మండలంలోని అన్ని గ్రామాలలో 3.26 కోట్ల విలువ చేసే పనులు చేయగా గ్రామాల వారీగా పనులపై చేసిన తనిఖీ నివేదికలను వివరించారు. క్రీడా ప్రాంగణాలలో 44,376 ఎక్కువ చెల్లింపులు చేసినట్లు గుర్తించారు. తరువాత జరిగే పనుల చెల్లింపులను నిలిపివేయాలని ఆదేశించారు. ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఈసీలు, పంచాయతీ కార్యదర్శుల నుండి 7,833 రూపాయల రికవరీకి ఆదేశించారు డిఆర్డీఓ. కూలీలకు డబ్బులు చెల్లింపులో అధికారుల సంతకాలు లేకుండానే చెల్లింపులు చేసినట్లు గుర్తించారు. వారం రోజుల్లోగా జాబ్ కార్డులు, రిజిస్టర్లు అప్డేట్ చేయాలని ఆదేశించారు. పనుల వద్ద బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సామాజిక తనిఖీలో డిఆర్డీఓతో పాటు additional PD Sandhyarani, MPDO Vijay Kumar, AVO Venkateswarareddy, ombudsman Lakshminarayana, assistant AVO Kalavathi, MPO Kiran పాల్గొన్నారు.
ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో తేదీ 1-4-2022 నుండి 31-3-2023 వరకు ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో డిఆర్డిఓ గారు మరియు additional vigilance officer, assistant vigilance officer, అలాగే అంబుడ్స్మెన్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇటు కార్యక్రమం ఎస్ఆర్పి గారు, డిఆర్పి గారు, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా హాజరై తమ తమ గ్రామ పంచాయతీల వారీగా జరిగినటువంటి ప్రగతి నివేదికలని, వాళ్ళు చేపట్టినటువంటి సోషల్ ఆడిట్ నివేదికల్ని చదివి వినిపించారు.